అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి ఈరోజే చివరి రోజు. మరి ఎనిమిదవ తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా స్పౌస్ పింఛన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి మహిళలు ఉన్నారో వారికి ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి ఈ స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకోవడానికి ఈరోజే చివరి రోజు అనమాట. అంటే ఎవరైతే భర్తకు పెన్షన్ వస్తూ ఉండి భర్త చనిపోయి ఉంటే ఆ భర్త యొక్క పెన్షన్ను భార్యకు బదిలీ చేయడాన్ని స్పౌస్ పింఛన్ అంటారు. మరి స్పౌస్ పింఛన్కు మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలో మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ రోజే చివరి రోజు అనమాట. ఇంకా ఎవరైనా సరే మీ బంధువులు కానీ స్నేహితులు కానీ ఈ యొక్క స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే అప్లై చేసుకోమని ఈ వీడియోను వారికి షేర్ చేయాలి మీరు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎప్పటికప్పుడు ఏపీ ప్రభుత్వం కొత్త పింఛన్లను విడుదల చేయడానికి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇప్పటికే మనకు దాదాపు పదమూడు నెలలు అయిపోయింది కొత్త పింఛన్లు విడుదల చేసి. మరి గతంలో మనకు ఆరు నెలలకు ఒకసారి కొత్త పింఛన్లు వచ్చేవి. మరి ఇప్పుడు ఆ పరిస్థితి అయితే రాలేదన్నమాట. ఎందుకు అంటే మనకు వెంటనే ఎన్నికలు రావడం, తర్వాత మన కూటమి ప్రభుత్వం ఏర్పడడం, ఇక అన్ని వ్యవస్థలను కూడా గాడిలో పెడుతున్నామని చెప్పి cm Chandra Babu నాయుడు గారు ఇదివరకే ప్రకటించడం జరిగింది. మరి త్వరలోనే ఈ కొత్త పింఛన్ల కంటే మిగిలినటువంటి వారికి కూడా ఈ స్పౌస్ పింఛన్లే కాకుండా మిగిలినటువంటి వితంతు మహిళలకు కానీ, ఒంటరి మహిళలకు కానీ, నేతన్నలకు కానీ, మనకు వికలాంగులకు కానీ వీళ్ళందరికీ కూడా మనకు ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించబోతోంది. మరి వీళ్ళంతా కూడా ఏ తేదీ నుంచి కొత్త పింఛన్కి అప్లై చేసుకోవచ్చు? ఇక ఇప్పుడు ఎవరైతే స్పౌస్ పింఛన్కి అప్లై చేసుకుంటారో ఈరోజు సాయంత్రం లోపు వారికి ఏప్రిల్ ఒకటో తారీఖున నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే ఇవ్వడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఈ పెన్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక్కసారి మీకు పెన్షన్ వస్తే మీ జీవితాంతం కూడా పెన్షన్ వస్తూనే ఉంటుంది మనకు ప్రభుత్వం నుంచి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈరోజు సాయంత్రం లోపు మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి ఖచ్చితంగా ఈ మూడు ప్రూఫ్స్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఈ మూడు ప్రూఫ్స్తో మీరు అప్లై చేసుకుని ఈ పెన్షన్ అయితే పొందొచ్చు అనమాట. మరి ఎలా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఇక మిగిలినటువంటి పింఛన్లకు ఎప్పుడు అవకాశం కల్పిస్తారు, అలాగే మనకు ఇప్పటికే జరుగుతున్నటువంటి పింఛన్ల తనిఖీ ఎంతవరకు వచ్చింది అనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ మాట్లాడుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా మనకు ఈ వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. ఈ వీడియో కిందనే ఉంది, తప్పకుండా లైక్ చేయాలి. మీరు ఈ గుర్తుపైన నొక్కాలి. అలాగే పక్కనే బాణం గుర్తుంది, దానిపైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ కూడా చూపిస్తుంది. మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, మీ ఫోన్లో ఉన్నటువంటి ఇన్స్టాగ్రామ్ ద్వారా, మీ ఫోన్లో ఉన్నటువంటి ఫేస్బుక్ ద్వారా మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి. ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు మన ఛానల్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలంటే మీకు ఎదురుగా సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తూ ఉంది, నల్ల కలర్లో ఉంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. దానిపైన కూడా నొక్కితే ప్రతి అప్డేట్ను మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు పింఛన్లకు సంబంధించి మరొక కీలక ప్రకటన అయితే చేశారు. మరి కొత్తగా స్పౌస్ పింఛన్లకు ఆయన అవకాశం కల్పించారు. అంటే మనం ముందు వీడియోలో నేను చాలా వీడియోలో చెప్పాను. ఇక ఈరోజు ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి చివరి రోజు కాబట్టి మీకు మరొకసారి నేను గుర్తు చేస్తున్నాను. ఎవరైనా మిస్ అయిపోయి ఉన్నా, మీ బంధువులు కానీ స్నేహితులు కానీ ఇంకెవరైనా సరే మిస్ అయిపోయి ఉంటే మీరు వెంటనే అప్లై చేసుకుంటే మీకు చాలా మంచి అవకాశం అన్నమాట. మళ్ళీ మళ్ళీ రాదు ఈ అవకాశము. కాబట్టి ఎవరైనా సరే మీ బంధువులు మీ బంధువుల్లో కానీ స్నేహితుల్లో కానీ ఎవరైనా సరే జనవరి నెలలో కానీ ఫిబ్రవరి నెలలో కానీ ఈ మార్చి ఇప్పటి వరకు మార్చి ఇప్పటి వరకు కూడా ఎవరైనా సరే వారి భర్తకు పెన్షన్ వస్తూ ఉండి వారి భర్త కనుక చనిపోయి ఉంటే వారి భర్త పింఛన్ స్థానంలో భార్యకు పింఛన్ ఇవ్వడాన్ని స్పౌస్ పింఛన్ అంటారు. మరి స్పౌస్ పింఛన్ అయితే మనకు విడుదల చేస్తుంది ఏపీ ప్రభుత్వం. మరి స్పౌస్ పింఛన్కు ఈ నెల మార్చి ఎనిమిదో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు, అంటే ఈ ఈ రోజు వరకు పదహైదో తారీఖు వరకు కూడా ఏపీ ప్రభుత్వం మనకు అవకాశం కల్పించింది. మరి మీరు ఈ వీడియో చూస్తూ ఉంటే వెంటనే మీ వాళ్లకు తెలియజేయండి. ఇక సాయంత్రం వరకు మాత్రమే సమయం ఉంది. మీరు వెంటనే మీ యొక్క వాళ్ళకు తెలియజేస్తే వారు గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వెల్ఫేర్ సెక్రటరీ ద్వారా ఈ స్పౌస్ పింఛన్కు వారు అప్లై చేసుకోవచ్చు. మరి స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకోవడానికి తప్పనిసరిగా మీరు మూడు ప్రూఫ్స్ తీసుకుని వెళ్ళాలి. ముఖ్యంగా మీ భర్త డెత్ సర్టిఫికేట్ తీసుకెళ్ళాలి, అలాగే మీరు మీ యొక్క ఆధార్ కార్డు తీసుకెళ్ళాలి, మీ యొక్క రేషన్ కార్డు, ఫోన్ నెంబరు. ఈ మూడు జిరాక్స్లు ఏవైతే ఉంటాయో ఆ మూడు జిరాక్స్లు మీరు తీసుకెళ్లాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే వెంటనే ఈ మూడు జిరాక్స్లను రెడీ చేసుకుని మీరు వెంటనే సచివాలయానికి వెళ్ళండి. ఈరోజే చివరి రోజు. ఈరోజు సాయంత్రంలోగా మీరు అప్లై చేసుకుంటే మీ యొక్క పెన్షన్లన్నీ కూడా ఎంపీడీఓ గారికి బదిలీ చేయడం జరుగుతుంది. అక్కడ నుంచి కలెక్టరేట్కి వెళ్ళి అక్కడ మీకు అప్రూవల్ అయ్యి తర్వాత ఏప్రిల్ ఒకటో తారీఖున అందరితో పాటు మీకు కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది రావడం జరుగుతుంది. మరి దీనికి సంబంధించి మనకు కొత్త అర్హుల లిస్టు కూడా మనకు ఈ యొక్క అంటే ఎవరెవరికి పెన్షన్ వస్తుంది, ఎవరికి పెన్షన్ రాదనే లిస్టు ప్రతి నెల కూడా ఏపీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇరవై ఐదు లేదా ఇరవై ఆరు తారీఖుల్లో విడుదల చేసి ముప్పయో తారీఖులోపు మనకు ఈ పింఛన్ల డబ్బులు అనేది విడుదల చేస్తుందన్నమాట సచివాలయాలకు. తర్వాత బ్యాంకుకు వెళ్ళి పింఛన్ డబ్బులు తెచ్చుకుని ఒకటో తేదీన ఉదయం ప్రతి నెల కూడా ఏడు గంటలకు ఈ పింఛన్ పంపిణీని సచివాలయ అధికారులు అయితే ప్రారంభిస్తారు. మరి ఈ పింఛన్ పంపిణీలో భాగంగా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారులు ఉన్నారో వారికి ప్రతి నెల కూడా ఒకటి మరియు రెండు తారీఖుల్లో వృద్ధులకైతే మనకు నాలుగు వేల రూపాయలు, వికలాంగులకైతే ఆరు వేల రూపాయల పింఛన్ను ఏపీ ప్రభుత్వం అయితే ప్రతి నెల కూడా అందిస్తూ ఉంది. మరి ఈ విధంగా పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. ఎవరైనా మిస్ అయిన వారు ఉంటే ఈరోజు సాయంత్రంలోగా ఈ కొత్త స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకోండి. మరి మిగిలినటువంటి పింఛన్లను ఎప్పుడు ఇస్తారని చెప్పి చాలామంది అడిగారు. నేను ముందు వీడియోలో కూడా చెప్పాను. మరి మిగిలినటువంటి పింఛన్లను కూడా త్వరలోనే, అంటే ఈ నెల ఇరవై ఏడవ తారీఖున కేబినెట్ మీటింగ్ ఉంటుంది. మరి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని కొత్త ఆర్థిక సంవత్సరం, అంటే ప్రభుత్వానికి సంబంధించి కొత్త ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ ఒకటి నుంచి మొదలవుతుందన్నమాట. మరి ఏప్రిల్ నెలలో అవకాశం కల్పించి కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి తర్వాత మనకు కొత్త పింఛన్లను విడుదల చేసే అవకాశం ఉన్నట్లు కూడా చెప్తూ ఉన్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారు భారీగా ఉన్నారు. వృద్ధులు కానీ, వితంతువులు కానీ, వికలాంగులు కానీ, ఒంటరి మహిళలు కానీ, నేతన్నలు కానీ, డప్పుకారులు కానీ, చర్మకారులు కానీ, మరి మన ప్రభుత్వంలో అప్లై చేసుకోవడమే కాకుండా ఇంతకు ముందు ప్రభుత్వంలో అప్లై చేసుకుని కూడా చాలామంది ఎదురు చూస్తున్నారు. మరి వారందరికీ కూడా పింఛన్లను విడుదల చేయాలని ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక ప్రభుత్వం దగ్గర డబ్బులు అయితే లేవు. మనకు ఎంతో ఎన్నో రోజుల నుంచి కూడా ప్రభుత్వం మనకు ఎదురు చూస్తూ ఉందన్నమాట ఈ కొత్త పింఛన్లను విడుదల చేయాలని. కానీ అన్ని వ్యవస్థలు కూడా గాడి తెప్పాయని, అన్ని వ్యవస్థలను కూడా దారిలో పెడుతున్నామని, దాని ప్రకారం మీకు ఈ కొత్త పింఛన్లను విడుదల చేస్తామని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. కాబట్టి మీకు కొత్త పింఛన్లకు సంబంధించి కూడా త్వరలోనే ప్రకటన అయితే వస్తుంది. తర్వాత మీరు ఈ కొత్త పింఛన్లకు మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు ఈ కొత్త పింఛన్ అయితే మంజూరు చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి స్పౌస్ పింఛన్కి అయితే అవకాశం ఉంది. మీరు అప్లై చేసుకుంటే ఏప్రిల్ ఒకటో తారీఖున మీకు నాలుగు వేల రూపాయల పింఛన్ అయితే ఇస్తారు. మరి దీంతో పాటుగా మనకు ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడమే కాకుండా మనకు వికలాంగుల పింఛన్ల తనిఖీలు జరుగుతున్నాయి. మరి వికలాంగుల పింఛన్ల తనిఖీలకు కూడా మీరు హాజరవ్వాలి. మీరు ఈ పింఛన్ల తనిఖీలకు హాజరవుతేనే మీకు పింఛన్ అనేది వస్తుందన్నమాట వచ్చే నెలలో. కాబట్టి ఈ పింఛన్ల తనిఖీ కూడా చాలా ఇంపార్టెంట్. ఈ పింఛన్ల తనిఖీలో కూడా మీరు పాల్గొనాల్సి ఉంటుంది. కాబట్టి ఈ వికలాంగుల ఎవరైతే ఉన్నారో పింఛన్ తీసుకుంటున్న వారు వారందరూ కూడా మరొకసారి తనిఖీల్లో మీరు పాల్గొనాల్సి ఉంటుంది. ఇక చాలామందికి పెన్షన్ తీసేసే అవకాశం ఉంది. మనకు ఫిబ్రవరిలో చూసుకుంటే పద్దెనిమిది వేల పింఛన్లు, ఈ మార్చిలో చూసుకుంటే మనకు ఇరవై ఐదు వేల పింఛన్ల వరకు కూడా రద్దు కావడం జరిగింది. మరి ఎందుకు అంటే చాలామంది అర్హత లేకపోయినా కూడా ప్రభుత్వాన్ని మోసం చేస్తూ కూడా ప్రభుత్వం పైన కోట్ల రూపాయల భారం పడుతూ ఉంటే కూడా వారు ఆలోచించకుండా మనకు ఈ పింఛన్లు అయితే తీసుకుంటూ ఉన్నారు. మరి ఇటువంటి వారందరినీ కూడా తొలగించి మేలైనటువంటి వారికి, అంటే అర్హత ఉన్నటువంటి వారికి పింఛన్లు ఇస్తే బాగుంటుందని cm Chandra Babu నాయుడు గారు నిర్ణయం తీసుకుని ఈ పింఛన్ల విషయంలో ఆయన ఎక్కడా కూడా రాజీ పడకుండా ప్రతి నెల పింఛన్లను టైంకు ఇంటి వద్దకే చేరుస్తూ ఉన్నారు. దీంతోపాటు మనకు ఇలాంటి అనర్హులందరినీ కూడా ఏరివేసి కొత్త వారికి అవకాశం కల్పించాలని ఇక్కడ చూడడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ విధంగా పింఛన్లు అయితే పంపిణీ చేయడానికి ఏపీ ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. ఇక త్వరలోనే మనకు కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తారు. మ్యాక్సిమం ఈ నెల ముప్పై తారీఖు పైన మనకు అవకాశం ఇస్తారని చెప్తూ ఉన్నారు ఉగాది కానుకగా. తర్వాత మీరు ఏప్రిల్ నెలంతా కూడా అప్లై చేసుకుంటే మే నుంచి మీకు కొత్త పింఛన్లు ఇచ్చే అవకాశం అయితే ఉంది. అప్పటికే సమస్యలన్నీ కూడా క్లియర్ చేసుకుని పెన్షన్ల విషయంలో ముందుకెళ్తామని కూడా cm Chandra Babu నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. మరి ఇక cm Chandra Babu నాయుడు గారి ఆదేశాల మేరకు మనకు యాభై ఏళ్ల పింఛన్ ఇస్తామని కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి యాభై ఏళ్ల పింఛన్ను ఎవరైతే బీసీ కులాలకు సంబంధించినటువంటి మహిళలు కానీ పురుషులు కానీ ఉన్నారో వారికి యొక్క పింఛన్లు అయితే విడుదల చేయబోతున్నారు. మరి వీరికి కూడా మనకు పింఛన్ అయితే వస్తుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ పింఛన్ల విషయంలో చాలా జాగ్రత్తగా అర్హతను బట్టి మీరు అప్లై చేసుకోండి. అర్హత లేకపోతే మీరు అప్లై చేసుకోవద్దు. అర్హత ఉండి మీరు అప్లై చేసుకుంటే కనుక మీకు ఈ పింఛన్లు అయితే రావడం జరుగుతుంది. అర్హత లేకుండా మీరు కనుక అప్లై చేసుకుంటే మీకు ఈ పింఛన్లు వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ పింఛన్లకు అప్లై చేసుకోండి. టైం టు టైం బట్టి దాన్ని బట్టి మీకు పింఛన్లు అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.